హాయ్ అండి, అందరికీ శుభోదయం. My sweet memories YouTube short videos, welcome to my channel. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. మా ఊరిలో నాగుల చవితి మేము ఎలా జరుపుకున్నాము అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మా ఊరి నాగేంద్ర స్వామి ఆలయంలో ఐదు పడగల స్వామిది సర్పం విప్పినటువంటి ఐదు తలల సర్పం నాగప్రతిష్టన ఇక్కడ చేశారండి. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా నాగుల చవితి బాగా చేస్తారు. అన్న సమర్పణ కూడా చేస్తారు. అన్న సమరాధన. అయ్యప్ప స్వాములు దీక్ష చేసుకున్న వడి అన్న భజనలు చేసుకోవాలని ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. నాగుల చవితి రోజున ఇది మట్టి పుట్టేనండి. కాకపోతే మట్టి పుట్ట కరక్కంటే దాని మీద లైట్గా సిమెంట్ చేశారు, అంతే సిమెంట్ చేశారు. కానీ అందులో పాము అయితే వెలిసిందండి. పాము అయితే తిరుగుతూ ఉంటుందని నమ్మకం మా అందరికీ. చాలాసార్లు కూడా కనబడింది అక్కడే. అయితే ఇక్కడ మంగళవారాలు ఆదివారాలు చాలా స్పెషల్ అండి. ఇక్కడ పూజారులు అంటూ ఎవరు ఉండరండి. ఎందుకంటే ఇది దంపతులు ఇద్దరు కళ్ళకి నాగేంద్ర స్వామి కనబడి నాకు నా విగ్రహం ప్రతిష్ఠించమని కళ్ళకు వచ్చి కోరారు. సో అందుకే వాళ్ళు ఐదు పడగల నాగసర్పాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఇక్కడ నాగుల చవితి అనేది బాగా ఫేమస్. నాగుల చవితి రోజున బాగా చేస్తారు. మంగళవారాలు ఆదివారాలు స్పెషల్ అన్నాను కదండి. అంటే మనమే వెళ్ళి తెల్లవారుజాము 4:30కి మన చేతులతో మనమే అభిషేకాలు చేసుకోవచ్చు ఈ సర్పానికి. అలాగే ఆ రోజు నాగుల చవితి రోజున అన్న సమర్పణ చేస్తున్నాను అన్నాను కదండి. జనాల్లో తీయడం కుదరలేదు. సో అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ తీసాము, అవే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఓపెన్ ప్లేస్ ఇది. మా నాగేంద్ర స్వామి ఆలయంలో నాగుల చవితి ఎలా జరుపుకున్నా మీ అందరికీ వీడియో నచ్చిందని ఆశిస్తూ మన ఛానల్ని లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. అయితే నాగుల చవితి అయిన 3 రోజుల తర్వాత మా ఇంటికి మంగళవారం కార్తీక మాసంలో మంగళవారం నాడు నాగసర్పం నాగపాము దర్శనం ఇచ్చారండి. ఆల్రెడీ మీకు ఇది షార్ట్లో కూడా పెట్టాను. సో కనిపిస్తున్నారు కదా, ఈ వీడియోలో కూడా పెట్టాను. అందుకే వీడియోలో చాలామంది చూసుంటారో లేదో తెలియదని మళ్ళీ పెట్టాను.
ఎప్పుడు ఎలా వచ్చిందో తెలియదు కానీ 6, 6:30 టైంలో అయితే పాము అక్కడ కనబడిందండి. వెళ్తుందో లేదో అనేది ఒక భయం అయితే, అసలు ఎలా వచ్చిందనేది అర్థం కాలేదు. సరే ఏదో రకంగా వెళ్తుందిలే అని చూసి మేము అలా చూస్తూ ఉండిపోయాను. తర్వాత నెమ్మదిగా కదులుకుంటూ వెళ్తుందండి. ఆ వీడియోనే మీకు పెట్టాను, చూసారా? ఆ పాము అలా వెళ్తుంటే నాకైతే గూస్బంప్స్ వచ్చినాయండి నిజంగా. అందులో కార్తీక మాసంలో నాగపాము కనబడడం అనేది చాలా విశిష్టత కూడా. అందుకే పాములు వచ్చిన పాములని మటుకు గమ్మున దండం పెట్టుకొని ఓ నమ శివాయ అనుకుంటే చాలండి, అవే వెళ్ళిపోతాయి. మనం వాటికి ఏమీ చేయకుండా, హాని చేయకుండా ఉంటే అవే వెళ్ళిపోతాయి. చూసారా అది ఎలా వెళ్తుందో? ఈ వీడియో నాకు తీయాలనిపించలేదు, సర్లే నాతో పాటు కూడా మీరు కూడా చూస్తారని నమ్మకంతో ఈ వీడియో పెట్టాను. చూసారా, అది సినిమాలో చూడడం కానీ రియల్గా నేను చూడడం ఇదే ఫస్ట్ టైము. కళ్ళ ముందు నా పాము అలా వెళ్తుంటే నిజంగా ఆశ్చర్యకరంగా అనిపించింది. ఎలా వెళ్తుందో తెలియలేదు. కాసేపు అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ మొత్తానికి గేటు దగ్గరికి అయితే వచ్చిందండి. ఇంకా అటు ఇటు చూసుకుంటూ ఏ చిన్న చప్పుడైనా సరే ఆగుతూ మళ్ళీ చప్పుడు లేకుండా చూసుకుంటూ నిదానంగా వెళ్తూ మొత్తానికి ఆ రోజు మాకు నాగపాము నాగేంద్ర స్వామి దర్శనం అయితే జరిగింది. చూసారా, అందులో నుంచి దూరుదామని చూసింది కానీ వెళ్ళడానికి ఆస్కారం లేదటు. నెమ్మదిగా తల పైకెత్తి చూసి నిదానంగా వెళ్ళిపోద్ది. చూస్తా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. మరిన్ని వీడియోతో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నాగేంద్ర స్వామి, ఓం నమ శివాయ. Thank you for watching. Like, share, subscribe my channel. Thank you.